ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ మరో 48 గంటల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఎందుకంటే మరో 2 రోజుల్లో నీ జీవితంలోని ఒక అతి పెద్ద రహస్యం అన్నది బయటపడబోతుంది. విన్నా ఉంటే గజగజలాడిపోతావు. ఈ ఒక్క రహస్యం బయటపడ్డాక నువ్వు ఇదివరకటి మనిషిలా అస్సలు ఉండలేవు బిడ్డ. ఎందుకంటే ఈ 2 రోజుల్లో కూడా నీ జీవితంలోని ఒక అతి పెద్ద రహస్యం అన్నది బయటపడబోతుంది. నువ్వు ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని పనుల్లో ఉన్నా అన్ని పక్కన పెట్టేసి ఈ సందేశం వినటానికి ప్రయత్నించు బిడ్డ. లేదంటే చాలా చాలా నష్టపోతావు, తీవ్ర నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఈ క్షణం నీ జీవితంలో చాలా కీలకమైనది, చాలా కీలకమైనదిగా మారబోతోంది. ఎందుకంటే నీ జీవితానికి కొన్ని పరిస్థితులు, గ్రహస్థితులు అన్నీ కూడా ఒక ప్రభావం అన్నది నీ జీవితం మీద చూపిస్తోంది. అది పడబోతోంది. మరో 2 రోజుల్లో అంటే కేవలం 48 గంటల్లో నీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక పెద్ద రహస్యం నీ ముందుకు రాబోతోంది. ఇది ఎలాంటి రహస్యం? ఇది నీ డబ్బుకు సంబంధించిందా? నీ ఆరోగ్యానికి సంబంధించిందా? లేక నీ బంధాలకు సంబంధించిందా? ఈ రహస్యం బయటపడిన తర్వాత నీ జీవితం ఖచ్చితంగా మునుపటిలా అయితే ఉండదు బిడ్డ. ఇది కొందరికి ఆనందాన్ని కలిగించొచ్చు, కొందరికి ఆశ్చర్యాన్ని కలిగించొచ్చు, ఇంకొంతమందికి బాధ కలిగించొచ్చు. ఒక్కటి మాత్రం నిజం బిడ్డ, జరగబోయేది తెలిస్తే నువ్వు నివ్వెరపోతావు, ఆశ్చర్యపోతావు, కొంచెం ప్రకంపన కూడా లోనవుతావు. ఆ రహస్యం ఏంటో తెలుసుకునే ముందు ఇక్కడ నీ సాయి మాటను ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి మాటని కూడా మనసు లోతుల్లోకి తీసుకోవటానికి ప్రయత్నించు బిడ్డ. జాగ్రత్త, వదులుకోకు. వదులుకున్నావు అంటే గనక చాలా బాధపడాల్సి వస్తుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారి మాటల వెనుకైతే చాలా అర్థం దాగి ఉంది. మాటల వెనుకున్న పరమార్థాన్ని అర్థం చేసుకోవాలి అని అనుకుంటే గనుక ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఇక్కడ కామెంట్ బాక్స్ లో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీరు గనక ముగ్గురు మిత్రులకి ఈ మన బాబా గారి సందేశాన్ని గనక షేర్ చేశారంటే బాబా గారి అనుగ్రహం మీకు ఇంకా త్వరగా దక్కటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇలా బాబా గారి గురించి వీడియో షేర్ చేయటం కూడా బాబా గారి సేవ చేసుకున్నంత పుణ్యమే వస్తుంది. కాబట్టి ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎందుకంటే ఎంత పెద్ద సమస్యను వచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఈయన ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద అసుడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఆ రహస్యం ఏంటో చెప్పే ముందుగా నీ గురించి కొన్ని చెప్పాలి, నీ గురించి కొన్ని ముక్కలు చెప్పాలి, నువ్వు ఎలా ఉంటావో చెప్పాలి, నిన్ను ఎలా దిద్దుకోవాలో చెప్పాలి, ఎలా సరిదిద్దుకోవాలో చెప్పాలి, ముఖ్యంగా నీ లక్షణాల గురించి చెప్పాలి, ఎదుటి వాళ్ళకు నువ్వు ఎలా అర్థమవుతున్నావో చెప్పాలి, ఎదుటి వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో కూడా చెప్పాలి. కాబట్టి 2 నిమిషాలైతే విను బిడ్డ, ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా చాలా ముఖ్యమైన ఒక విషయమే. నీ గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారో నీకు తెలిసే అవకాశం లేదు కదా. పైకి ఒకలా ఉంటారు, మనసులో ఒకలా ఉంటారు. ఇప్పుడు నీ మాటకే వస్తే ఎదుటి వారిని కనిపించినప్పుడు ప్రేమగా మర్యాదగా మాట్లాడతావు, లోపల ఉన్న నీ బుద్ధి, నీ ఆలోచన వాళ్ళకి తెలియదు కదా. అలాగే నీ గురించి కూడా ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నువ్వు ఎలా అర్థమవుతున్నా వేరే వాళ్ళకి ఖచ్చితంగా చెప్తాను విను బిడ్డ. ఇక్కడ నీ మనస్తత్వం ఏంటి, నీ బలాలు బలహీనతలు ఏంటి, నిన్ను అర్థం చేసుకోవటం ఎందుకు అంత కష్టం అవుతోంది ఇతరులకు, ఈ విషయాలన్నీ కూడా మరింత వివరంగా నీకైతే ఈ రోజు చెప్తాను బిడ్డ. ఎందుకంటే కనుక నీ పాటికి నువ్వు ముక్కుసూటిగా అలా వెళ్ళిపోతున్నావు, నీకు తోచింది నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. మరి నీ ఎదుటి వాళ్ళు, నీ వాళ్ళు అయిన వాళ్ళు దాన్ని ఎలా తీసుకుంటున్నారు, వారికి నువ్వు అర్థం అవుతున్నావా? ఇక్కడ చాలా క్రమశిక్షణతో న్యాయబద్ధంగా ఉంటావు, ఇది మెచ్చుకునే విషయం. ఇక్కడ చాలా పద్ధతిగా ఉంటావు. ఎదుటి వారు నిన్ను అర్థం చేసుకోవటం ఎంత కష్టం అవుతుందంటే, ఒక్క క్షణం చాలా పద్ధతిగా సాంప్రదాయంగా కనిపిస్తావు, మరో క్షణం అసలు ఊహించని విధంగా ప్రవర్తిస్తూ ఉంటావు. నీ ఆలోచనలు ఎప్పుడు కూడా ఒక 10 అడుగులు ముందుగానే ఉంటాయి. నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీ వాళ్ళు కూడా అందరూ ఒక దారిలో నడుస్తుంటే, సమాజమే ఒక దారిలో నడుస్తూ ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావు అంటే, ఈ దారి ఎందుకు, నీ కొత్త దారి వేసుకుంటే ఏమవుతుంది అని కొత్తగా ఆలోచిస్తావు. ఇది కూడా ఒకందుకు మంచిదే. అంటే ఇక్కడ నీకు ఒక మానవతా విలువలు అనేవి ఉంటాయి బిడ్డ. ఇది ఇంకా మెచ్చుకోదగ్గ విషయం. ప్రపంచం బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, నా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే మనసు.
స్నేహానికి చాలా విలువ ఇస్తావు. కానీ నీ భావాలను, ముఖ్యంగా ప్రేమను బయట చూపించడానికి చాలా ఇబ్బంది పడతావు. నువ్వు వారితో చాలా స్నేహంగా ఉంటావు, కానీ నీ మనసులో ఏముందో పూర్తిగా తెలుసుకోవటం దాదాపు కూడా నీ వాళ్లకు అసాధ్యం అవుతుంది. చాలా తెలివైన వ్యక్తివి, విషయాలను త్వరగా గ్రహించేస్తావు, అన్నింటి పట్ల కూడా ఒక అవగాహన ఉంటుంది, అంతా కూడా అద్భుతంగా ఉంటావు. ఎందుకంటే నీకు ఏదైనా కొత్తగా చెయ్యాలి, కొత్తగా ఆలోచించే విధానం అంటే చాలా ఇష్టం. ఇది నీలో పుష్కలంగా ఉంటుందని చెప్పాలి. అయితే ఇక్కడ గాలి ఎలాగైతే ఒక చోట స్థిరంగా ఉండదో, నీ ఆలోచనలు కూడా అలాగే స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటాయి, స్థిరంగా ఒక్క చోట ఉండవు. నిన్ను ఎవరైనా ఒక చట్రంలో బంధించాలి అని అనుకుంటే గనక అది వాళ్ళ పొరపాటే. ఎందుకనంటే నీకు స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛగా ఉండటం ఇష్టం, స్వతంత్రంగా ఉండటం ఇష్టం, కట్టుబాట్లలో ఉండటం అంటే ఇష్టం ఉండదు. నిన్ను నీలా ఉండనిస్తే నువ్వు అద్భుతాలని సృష్టించి చూపిస్తావు. డబ్బు విషయంలో చాలా ఆసక్తికరంగా ఉంటావు. కొన్నిసార్లు చాలా ఉదారంగా ఖర్చు చేసేస్తావు, మరి కొన్నిసార్లు చాలా పిసినారిగా ఉండిపోతావు. కానీ డబ్బు కంటే కూడా మానవ సంబంధాలకే ఎక్కువ విలువనిస్తావు. చాలా నిజాయితీగా ఉంటావు, అబద్ధాలను అస్సలు సహించవు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఇది కూడా ఇతరులకి ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కసారి నిష్పక్షపాతం వైఖరితో, ముక్కుసూటితనంతో ఇతరులకు కాస్త కఠినంగా అనిపించవచ్చు. కానీ నీ మనసులో ఎలాంటి కల్మషం ఉండదు. ఏదైనా చెప్తే అది నీ మనసులో నుంచి వచ్చిన నిజం మాత్రమే అయి ఉంటుంది. అయితే ఇక్కడ నువ్వు ఈ మధ్య ఒక్కటి ఆలోచిస్తున్నావు బిడ్డ, తరచూ ఒంటరిగా ఉన్నాను అన్న భావన నీలో వస్తుంది కదా. నన్ను ఎవరు అర్థం చేసుకోవటం లేదు అనే భావన నీలో బలంగా ఉంది ఈ మధ్య అయితే. దీనికి కారణం కూడా నీ ఆలోచన విధానం. అందరికంటే భిన్నంగా చాలా ముందుగా ఆలోచిస్తూ ఉంటావు. నువ్వు చెప్పేది సమాజానికి, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కావటానికి కొంచెం సమయం పడుతుంది. నిన్ను అర్థం చేసుకోవాలన్నా, నీ మాటలు అర్థం చేసుకోవాలన్నా, కాకని అర్థం చేసుకోలేకనే వారు అలా దూరం దూరంగా ఉంటున్నారు. అప్పుడు నీకేమనిపిస్తుంది? నాకంటూ ఎవరూ లేరు, నేను ఒంటరి వ్యక్తిని అన్న భావన నీకు వస్తోంది. అందుకే నేను ఒక వింత మనిషిగా, అహంకారం చూపే ఒక వ్యక్తిగా అనుకునే ప్రమాదం అయితే ఉంది. కానీ నిజానికి చాలా సున్నితమైన మనస్తత్వం బిడ్డ నీది. నీకంటూ ఒక సొంత ప్రపంచాన్ని సృష్టించుకుంటూ ఉంటావు, అందులోనే ఆనందంగా ఉంటావు. నీకు స్నేహితులు చాలా మందే ఉన్నారు, కానీ ప్రాణ స్నేహితులు మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నీ మేధస్సు, స్థాయి, ఆలోచన, ఆ లోతు అందుకునే స్నేహితులు చాలా తక్కువ ఉంటారు. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నిన్ను నీ తెలివితేటలకి అలా దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రమే నీకు ప్రాణ స్నేహితులు అవుతారు. నిజానికి నువ్వు దొరకటం అంటే చాలా కష్టం బిడ్డ, ఎవరికైనా కూడా. ఎందుకంటే అంత బాధ్యతగా ఉంటావు. ప్రేమ విషయంలో నువ్వు ముందు స్నేహానికే ప్రాధాన్యత ఇస్తావు. నీ భాగస్వామి కేవలం భాగస్వామిగా కాకుండా మంచి స్నేహితుడు, స్నేహితురాలు అయితే బాగుండు అన్న ఆలోచనలు కూడా నీకు ఉంటాయి. నా ఆలోచనలన్నీ తనతో పంచుకోవాలి, ప్రతి ఒక్కటి అన్ని స్నేహపూర్వకంగా పంచుకోవాలి, అలా పంచుకునే వ్యక్తి అయితేనే బాగుంటుంది అని కోరుకుంటూ ఉంటావు కదా. కానీ ప్రేమను వ్యక్తపరిచే విధానం కూడా భిన్నంగా ఉంటుంది బిడ్డ.
బహుమతులు ఇవ్వటం చేత కాదు నీకు, కబుర్లు చెప్పటం చేత కాదు, ఎదుగుదలకు సహాయపడటం, నీకు అవసరమైనప్పుడు ఒక సలహాదారుడుగా ఉండటం, నేను నీకు నేనున్నాను అన్న భరోసా ఇవ్వటం మాత్రమే తెలుసు. ముద్దుగా మాట్లాడటం తెలీదు, ప్రేమగా మాట్లాడటం తెలీదు. కష్టం వస్తే భయపడుకో, నీ వెంట నేనున్నాలే అన్న భరోసా అయితే ఇస్తావు. కానీ చీటికి మాటికి ప్రేమను మాత్రం బయట పెట్టలేవు. ఇక్కడ ఒక్కొక్కసారి ఏమవుతుందో బిడ్డ, ఆకలేసినప్పుడు అమ్మను కూడా అమ్మ ఆకలి అవుతుంది అంటేనే కదా అమ్మ అన్నం పెడుతుంది. అలానే నీలో ఉన్న ప్రేమనంతా నువ్వు దాచేసుకుని చూపించకపోతే వాళ్ళకు నీలో ఉన్న ప్రేమ ఎలా అర్థమవుతుంది? నువ్వు చూపిస్తేనే కదా వాళ్లకు ప్రేమ అర్థమవుతుంది. ప్రేమ అన్నది చూపించాలి బిడ్డ ఎవరి మీదైనా. అంతే నీ మీద నీలో అలా దాచేసుకుంటే ఎలా? ప్రేమను చూపించాలి. అయితే నీ ప్రేమ చాలా లోతుగా ఉంటుంది, కానీ తరచుగా అది బయటకు చూపించవు, కనిపించదు అది. ఇక నీ బలహీనతల విషయానికి వస్తే కొన్నిసార్లు చాలా మొండిగా ఉంటావు తల్లి. నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటావు. నీ ఆలోచన సరైనదని నువ్వు భావిస్తే చాలు, ఇక ఎవరూ కూడా నిన్ను మార్చలేరు. అలాగే నీ భావోద్వేగాలను అస్సలు ఎవరి దగ్గర బయట పెట్టవు. లోపలెంత బాధున్నా బయటకు మాత్రం ప్రశాంతంగా ఏమీ పట్టనట్లు కనిపిస్తూ ఉంటావు. ఇది నీ చుట్టూ ఉన్నవారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అసలు ఇతనికి లేదా ఈమెకి భావాలు ఉన్నాయా లేదా అని ఆశ్చర్యపోతూ కూడా ఉంటారు. కానీ నిజమేంటో తెలుసా? భావోద్వేగాలకి సులభంగా నువ్వు లోనవ్వవు. ప్రతి విషయాన్ని కూడా చాలా ఆలోచిస్తావు. ఇది ఒక రకంగా నీ బలమే అయిన సంబంధాల విషయంలో ఇది బలహీనతగా మారుతుంది బిడ్డ. ఒక్కోసారి చాలా అనూహ్యంగా ప్రవర్తిస్తూ ఉంటావు. ఈరోజు ఒకలా, రేపు మరొకలా ఉండి అందరినీ ఆశ్చర్యపరిచేస్తూ ఉంటావు. కానీ పూర్తిగా నిన్ను నమ్మటానికి ఇతరులు భయపడతారు. వారి ఉద్దేశం ఎప్పుడూ కూడా నీ ఉద్దేశం మంచిదే అయి ఉంటుంది, కానీ వారు అర్థం చేసుకోవటానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరికీ కూడా హాని తలపెట్టవు. అలాగే నీ మార్గం భిన్నంగా ఉండొచ్చు, కానీ గమ్యం మాత్రం ఎప్పుడూ కూడా అందరికీ మంచి చేసే విధంగానే ఉంటుంది. మార్పును కోరుకుంటూ ఉంటుంది. మార్పు కోసం పోరాడుతూనే ఉంటావు. పాత పద్ధతులను, మూఢనమ్మకాలను ధైర్యంగా ప్రశ్నిస్తావు. అందుకే నిన్ను ఒక్కొక్కసారి కొందరు చూస్తే భయపడతారు. ఈ వ్యక్తి ఏంది విప్లవకారుల్లాగా ఉన్నాడు, విప్లవకారునిలా ఉంది, ఇలా ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడేస్తారు అని కొంతమంది నీ చుట్టూ ఉన్న వాళ్ళు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కొక్కసారి జంకుతారు బిడ్డ నిన్ను మాట్లాడాలి అంటే. అంటే ధైర్యంగా ప్రశ్నించటం మంచిదే, కానీ ఎక్కడ ఆ ప్రశ్న అనే దాన్ని ఉపయోగించాలో అర్థం చేసుకోవాలి. ఒక అంతు చిక్కని పుస్తకం లాంటి దానివి నువ్వు. ప్రతి పేజీలో ఒక కొత్త విషయం, ఒక కొత్త ఆశ్చర్యం ఉంటుంది. నిన్ను అర్థం చేసుకోవటానికి కూడా నీ ఆలోచన పరిధిని ఇక్కడ పెద్దదిగా ఉంటేనే, విస్తారం చేస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఇక అసలు విషయానికి వస్తాను బిడ్డ.
ఇది వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా కూడా నిజమైతే ఇదే. ఇప్పటి వరకు నీలో ఉన్న లోపాలు చెప్పాను, బలాలు చెప్పాను, బలహీనతలు చెప్పాను, నీలో ఉన్న మంచి వాటిని మెచ్చుకున్నాను, దిద్దుకోవాల్సిన వాటిని దిద్దుకోమన్నాను కదా. ఇప్పుడు అస్సలు విషయానికి వస్తాను. ఇది నిజమే, ఆశ్చర్యంగా ఉన్నా కూడా నిజమే, నమ్మి తీరాలి. కాసింత ధైర్యంగా వినటానికైతే ప్రయత్నించు. ఈ 2 రోజుల్లో అంటే రాబోయే 48 గంటల్లో నీ జీవితంలో ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. అది ఎలాంటి రహస్యం అంటే తల్లి, దాని గురించి తెలిస్తే నువ్వు ఒంటరిగా నివ్వెరపోతావు. ఆశ్చర్యంతో పాటు ఒక రకమైన దిగ్భ్రాంతికి గురవుతావు. అసలు జరిగేది తెలిస్తే ఎందుకు అంతలా ఆశ్చర్యపోతావు? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటి? వివరంగా చెప్తాను బిడ్డ. రాబోయే 2 రోజుల్లో అంటే 48 గంటల సమయాల్లో నీ జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అది పరిస్థితులు, గ్రహస్థితులు, నీ కర్మఫలమో ఏదో తెలియదు, కానీ ఒక ప్రత్యేకమైన ఒక అపురూపంగా ఉండబోతూ ఉంది, అపూర్వంగా ఉండబోతోంది. కొన్ని ముఖ్యమైన శక్తివంతమైన మార్పులు జరగబోతున్నాయి. అలాంటి పరిస్థితుల పరస్పర దృష్టి నీ మీద పడబోతోంది. దానివల్ల ఏమవుతుంది? నీ మానసిక స్థితిపై చాలా బలంగా ఉండబోతోంది. ఈ శక్తి క్షేత్రం ప్రభావం నేరుగా నీ అంతరంగాన్ని, నీ ఆత్మను తాకబోతోంది. ఇక్కడ బయటపడే రహస్యం వింటే ఎవరో అపరిచితులు వచ్చి నీ చెవిలో ఏదో చెప్పటం కాదు బిడ్డ, లేదా నువ్వు ఎక్కడో పేపర్లో చదివి తెలుసుకునే వార్త అంతకంటే కూడా కాదు. ఈ రహస్యం ఎక్కడి నుంచో రాదు. ఇది నీ లోపల నుంచే, నీ అంతరాత్మ నుంచే ఉవ్వెత్తున బయటకు ఎగిసిపడుతుంది. ఇది ఒక రకమైన ఆత్మ విమర్శ, ఒక అద్భుతమైన స్వీయ జ్ఞానోదయం అవుతుంది. ఒక కొత్త వెలుగు నీ ఆలోచనల్లో ప్రసరింపబోతోంది. నువ్వు నివ్వెరపోతావు, ఆశ్చర్యపోతావు, కంగారు పడతావు. ఏంటిది ఇలా జరుగుతోంది, ఇలా జరిగిపోయిందా అన్న ఒక సందిగ్ధంలో కూడా నువ్వు ఖచ్చితంగా పడిపోతావు. ఇన్నాళ్ళు ఎందుకు నేను గుర్తించలేకపోయానని కూడా నిన్ను నువ్వు నిందించుకుంటావు. ఇది ఎందుకు ఇంత బలంగా చెప్తున్నానంటే తల్లి, ఇన్నాళ్ళు నువ్వు దేని గురించి అయితే తీవ్రంగా బాధపడుతున్నావో, ఏ సమస్యకైతే అసలు పరిష్కారమే దొరకటం లేదని రాత్రిళ్ళు కూడా నిద్ర పట్టక మదన పడిపోతూ ఉన్నావో, ఏ విషయంలో అయితే ఇక దారి మూసుకుపోయింది, నా జీవితం ఇంతే అని నిరాశ పడిపోతూ ఉన్నావో, ఆ సమస్యకి అసలైన సమాధానం ఆ తాళం చెవి నీ దగ్గరే ఉందని, నీలోనే ఉందని నీకు చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇన్నాళ్ళుగా నువ్వు ఒక తలుపు గట్టిగా మూసుకుపోయిందని ఆ తలుపు ముందే నిలబడి ఏడుస్తూ ఉండిపోయావు. కానీ ఆ తలుపుకి తాళం చెవి నీ జోబులోనే ఉందని నీకు ఈ 2 రోజుల్లో అర్థమైపోతుంది. ఈ నిజాన్ని, ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నీ మొదట ఆశ్చర్యపోతావు నువ్వు. అయ్యో, ఇంత సులభమైన విషయానికి నేను ఇన్నాళ్ళు ఇంత బాధపడ్డానా, ఇంత చిన్న పరిష్కారాన్ని నేను ఎందుకు చూడలేకపోయాను అని నీ మీద నీకు ఆశ్చర్యం వేస్తుంది. అదే సమయంలో ఇన్నాళ్లు పడ్డ బాధ గుర్తొచ్చి కొంచెం బాధ కూడా కలుగుతుంది. వివరంగా చెప్పాలంటే ఈ 48 గంటల్లో బయటపడే రహస్యాల్లో మొదటిది నీ మానవ సంబంధాలకి సంబంధించింది. నీ జీవితంలో నువ్వు ప్రాణంగా నమ్మిన ఒక వ్యక్తి, అది నీ ప్రాణ స్నేహితుడు కావచ్చు, నువ్వు ఎంతగానో ప్రేమించే బంధువు కావచ్చు, లేదా నీ ఆఫీసులో నువ్వు అన్ని విషయాలు పంచుకునే నీ సహోద్యోగి కావచ్చు. వారి అసలు స్వరూపం, వారి నిజమైన నైజం నీకు తెలియబోతోంది. ఎన్నాళ్ళు కూడా వారు నీ ముందు ఒకలా నటిస్తూ, నీ మంచి కోరినట్టే మాట్లాడుతూ, నీ వెనుక మాత్రం నీ గురించి పూర్తిగా భిన్నంగా తప్పుగా ప్రవర్తిస్తున్నారన్న కఠినమైన నిజం నీకు చాలా స్పష్టమైన ఆధారాలతో సహా తెలియవస్తుంది. బహుశా వారు నీ గురించి ఇతరులతో అంటున్న మాటలు నువ్వే స్వయంగా వినొచ్చు, లేదా వారు నీకు వ్యతిరేకంగా చేస్తున్న పనులకు సంబంధించిన ఆధారాలు నీకు కంటపడచ్చు. ఈ నిజం తెలిసిన మొదట నీకు గుండె పగిలినంత బాధ కలుగుతుంది. వీరినేనా నేను ఇంతకాలం నమ్మాను అని తీవ్రమైన మనస్తాపానికి గురి అవుతావు. కానీ ఆ మొదటి దిగ్భ్రాంతి, ఆ బాధ నుండి కొద్ది క్షణాల్లో, కొద్ది గంటల్లో, కొద్ది రోజుల్లో తేరుకుంటావు. అప్పుడు నీకు అమ్మయ్య, ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, నా బాబా నన్ను ఒక పెద్ద మోసం నుండి, ప్రమాదం నుండి కాపాడాడు కదా, మంచిదే అయ్యిందిలే అని ఒక పెద్ద దిగ్భ్రాంతి నుండి తేరుకున్న విచిత్రమైన ప్రశాంతత, ఒక రకమైన ధైర్యం నీకు కలుగుతుంది బిడ్డ. ఇన్నాళ్ళు నీ చుట్టూ ఉన్న ఒక విషపు నాగును గుర్తించిన భావన నీకు కలుగుతుంది. ఇది సాయి నీకు చెప్పిన మొదటి రహస్యం. ఇది నిన్ను బలహీనపరచడానికి కాదు తల్లి, నిన్ను మరింత బలంగా, తెలివిగా మార్చటానికే జరుగుతున్న ఒక శుద్ధి ప్రక్రియ. ఇక్కడ బయటపడే రెండవ ముఖ్యమైన రహస్యం ఏంటో తెలుసా? నీ వృత్తికి, నీ పనికి, నీ డబ్బుకి సంబంధించింది. నువ్వు చాలా కాలంగా ఒక ముఖ్యమైన పని కోసం ప్రయత్నిస్తున్నావు. అది కొత్త ఉద్యోగం కావచ్చు, వ్యాపారంలోని ఒక పెద్ద ఒప్పందం కావచ్చు, లేదా సొంతంగా ఏదైనా ప్రారంభించాలనే ఆలోచన కావచ్చు. కానీ నువ్వు ఎంత కష్టపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పని మాత్రం ఎందుకో ఒక్క అడుగు కూడా ముందుకు కదలటం లేదు కదా. దీంతో నీకు నీ మీదే అనుమానం మొదలై, బహుశా నాలో ప్రతిభలు లేవేమో, నాలో లోపం ఉందేమో, నాకు అదృష్టం లేదేమో, నేను దేనికి పనికిరానేమో అని నిన్ను నువ్వు తక్కువ చేసుకొని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి కూడా ఉన్నావు కదా బిడ్డ. కానీ ఈ 48 గంటల్లో నీ సాయి ప్రభావం వల్ల నీ ఆలోచన విధానంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతోంది. అసలు సమస్య నీ ప్రతిభలో లేదని, నీ కష్టంలో లోపం లేదని, నువ్వు ఎంచుకున్న మార్గంలో, నువ్వు పని చేస్తున్న పద్ధతిలో లోపం ఉందని నీకు స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు చేస్తున్న పనిని కాస్త భిన్నంగా, కొంచెం కొత్తగా చేసి చూడు. అంటే అందరూ చేసేది నువ్వు చేస్తే నీకు ప్రత్యేకమైన గుర్తింపు ఏముంటుంది? అందరూ చేసేది కాక నువ్వు కొంచెం కొత్తగా, విభిన్నంగా చెయ్యి. చేస్తున్న పనినే ఇంకొంచెం కొత్త పద్ధతిలో చెయ్యి, ఖచ్చితంగా నువ్వు ముందుకు వెళ్తావు. అంటే నీలో ఉన్న ఆ సృజనాత్మకతను జోడించి చేస్తే ఎంత పెద్ద విజయమైనా సాధించొచ్చు తల్లి. నీకు ఒక మెరుపు లాంటి ఆలోచన తడుతుంది.
ఆ ఆలోచన వచ్చిన మరుక్షణమే ఇన్నాళ్ళు నీలో పేరుకుపోయిన స్తబ్దత, నిరాశ మొత్తం తొలగిపోయి నీ ఒంట్లోకి ఎవరో కొత్త శక్తిని పంపినట్లు అంతులేని ఉత్సాహము, ధైర్యము వస్తాయి. అవును, ఇలా కూడా జరుగుతుంది బిడ్డ. ఈ చిన్న ఆలోచన నాకు ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు? ఇది ఖచ్చితంగా పని చేస్తుంది. నా బాబా నాకు తోడున్నాడు. ఈ ఆలోచన వచ్చేలా నా బాబానే నన్ను ఆశీర్వదించాడు అని నువ్వే ఆశ్చర్యపోతావు, ఆశ్చర్యానికి లోనవుతావు. ఇలాంటి ఆలోచన ఇన్నాళ్లుగా నాకెందుకు రాలేదు అని కొంచెం ఆలోచిస్తావు కూడా. ఈ ఒక్క ఆలోచన నీ జీవితాన్ని మలుపు తిప్పబోతోంది తల్లి. ఇది కూడా సాయి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే ఒక గొప్ప రహస్యమే. ఇన్నాళ్ళు నువ్వు తప్పు దిశలో ప్రయాణిస్తూ అలసిపోయావు. ఇప్పుడు సరైన దారి నీ కళ్ల ముందు కనబడుతోంది. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది మూడవది, చివరిది అయినటువంటి ఒక రహస్యం బిడ్డ, జాగ్రత్తగా విను. నీ గురించి నీకు తెలియటమే. అవును, నీ గురించి నీకే తెలియని ఒక కొత్త కోణం నీకు అర్థం కాబోతోంది. ఎప్పుడూ కూడా ఇతరుల కోసం, కుటుంబం కోసం, సమాజం కోసం, స్నేహితుల కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు కదా బిడ్డ. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, నా కుటుంబాన్ని సంతోష పెట్టాలి, నా వాళ్ళను సంతోష పెట్టాలి అని తపనలో పడిపోయావు కదా. ఈ క్రమంలో నిన్ను నువ్వు, నీ సొంత ఆరోగ్యాన్ని, నీ మానసిక ప్రశాంతతని పూర్తిగా నిర్లక్ష్యం చేసుకుంటూ వచ్చేసావు. నీ సంతోషం ఏంటి, నీ మనసుకు ఏం కావాలి, నీ శరీరానికి ఏమి అవసరం అని నిన్ను నువ్వు ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావా? లేదు. ఇతరుల ఆనందంలో, కుటుంబ సభ్యుల ఆనందంలో నీ ఆనందాన్ని వెతుక్కుంటూ గడిపేస్తున్నావు. అసలు నీ స్వరూపాన్ని నువ్వు మర్చిపోయావు. కానీ ఈ 2 రోజుల్లో, ఈ 48 గంటల్లో ఒక చిన్న సంఘటన వల్ల అది నీకు కొంచెం ఆరోగ్యం దెబ్బతినడం కావచ్చు, లేదా నువ్వు ఎవరి కోసమైతే ఇంత త్యాగం చేశావో వారి నుండే ఒక మాట పడటం కావచ్చు. నీ మానసిక ప్రశాంతత తీవ్రంగా దెబ్బతినే పరిస్థితి వచ్చినప్పుడు నీలో ఒక బలమైన ప్రశ్న కలుగుతుంది. నా గురించి నేను పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? అందరి కోసం నేను కష్టపడితే మరి నా కోసం ఎవరున్నారు? నేను ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే కదా నలుగురికి కానీ నా కుటుంబానికి నా వాళ్ళ కానీ సహాయం చేయగలను అనే ఒక బలమైన ఆత్మ విమర్శ మొదలవుతుంది చూడు బిడ్డ. అప్పుడు నీ గురించి నువ్వు ఆలోచిస్తావు. ఎన్నాళ్ళు కూడా అంతే. ఇలా చాలా మంది బిడ్డలు, ఇంట్లో ఆడవాళ్ళు కూడా నా భర్త బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి అంటూ వాళ్లకు ఏది అవసరమో, ఏ సమయానికి ఏది ఇవ్వాలో, ఏది వండి పెట్టాలో వారి ఆరోగ్యం చూస్తూ ఉండిపోతారు. కానీ వీళ్ళ తినటం మర్చిపోతారు, వీళ్ళ ఆరోగ్యం గురించి మర్చిపోతారు. ఆ ఇంటి యజమానైనా అంతే, ఆ ఇంటి గృహిణి అయినా అంతే. ముందు మీ గురించి మీరు చూసుకుంటేనే, మీరు బాగుంటేనే ఇంట్లో వాళ్ళను చక్కగా చూసుకోగల శక్తి, బలము వస్తాయి బిడ్డ, ధైర్యం వస్తాయి. ముందు నిన్ను నువ్వు బాగా చూసుకో, నీ ఆరోగ్యాన్ని నువ్వు బాగా చూసుకో. అప్పుడే ఇతరుల గురించి ఆలోచించినా కూడా ఇప్పుడు చేస్తున్న దానికన్నా ఇంకా రెట్టింపు చేయగలవు వాళ్ళకు.
నువ్వే బలహీనంగా ఉంటే వాళ్ళనేం చూసుకోగలవు? ఆ క్షణం నుండి కూడా నీకు స్వీయ ప్రేమకు, అంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవటానికి, నీకు నువ్వు విలువ ఇచ్చుకోవటానికి ప్రాధాన్యత ఇవ్వటం ప్రారంభిస్తావు. ఇది స్వార్థం కాదు, ఇది ఆత్మ గౌరవం. ఇతరులకు సహాయం చేస్తూనే నీ ఆనందాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ సమయాన్ని కాపాడుకోవటం ఎంత ముఖ్యమో నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కొత్త మార్పు నీలో వచ్చిన తర్వాత ఈ ధైర్యం నీ చుట్టూ ఉన్న వారికి, ముఖ్యంగా నీ నుంచి ఎప్పుడు లబ్ధి పొందిన వారికి కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇంతకాలం కూడా తన గురించి ఆలోచించకుండా మా గురించి ఆలోచించే వ్యక్తి కదా, ఇప్పుడు తన గురించి తను కొత్తగా ఆలోచించుకుంటున్నారేంటి అన్న ఆలోచన, కొద్దిగా అసహనం వాళ్ళల్లో కలుగుతాయి. ఎవరిలో? నీ నుండి లబ్ధి పొందుతున్న వారికి. పట్టించుకోకు, ముందు నువ్వు బాగుండు. ఎప్పుడూ కూడా అందరికీ అందుబాటులో ఉండే ఈ వ్యక్తి తన కోసం తను ఆలోచిస్తున్నాడు, తన కోసం తను సమయం కేటాయించుకుంటున్నాడు అని కూడా అనుకుంటారు కొన్నిసార్లు. ఇక జీర్ణించుకోలేకపోతారు కూడా ఈ విషయాన్ని అయితే. కానీ ఈ రహస్యం తెలుసుకోవటం, ఈ మార్పు రావటం నీ భవిష్యత్తుకు, నీ ఆరోగ్యానికి నీకు అవసరం బిడ్డ. కాబట్టి రాబోయే 2 రోజులు 48 గంటలు చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండు. నీ మనసు చెప్పేది విను. అనవసరమైన గొడవలకు వెళ్ళకు, ఎక్కువగా మాట్లాడకు, ఎక్కువగా వినటానికి ప్రయత్నించు. ఎందుకంటే నీ అంతరాత్మ నీకు ఏదో చెప్పటానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది, దాన్ని వినటానికి ప్రయత్నించు. వీలైతే ఒంటరిగా కాసేపు ధ్యానం చెయ్యి, లేదా నీకు నచ్చిన ఒక ప్రశాంతమైన ప్రదేశంలో, గుడిలో కానీ, ఒక పార్కులో కానీ, లేదా నీ ఇంట్లోనే కానీ ఒక ప్రశాంతమైన చోట కూర్చుని బయట శబ్దాలను కాకుండా నీ లోపలి గొంతును విను, మనసు గొంతును విను, మనసు మాటలు విను. సమాధానాలు వాటంతట అవే నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాయి. సాయి నీకు అందించబోతున్న ఈ అమూల్యమైన రహస్యాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండు బిడ్డ. ఎందుకంటే ఇది నీ జీవితంలో ఒక కొత్త అద్భుతమైన అధ్యాయానికి నాంది పలుకుతోంది. నీ పాత సమస్యలకి ఇది ఒక ముగింపు, నీ కొత్త జీవితానికి ఇది ఒక ఆరంభం అంటూ ఈరోజు బాబా గారు ఈరోజు నిజంగా చాలా అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.